యాభై ఆరు రకాల ప్రసాదాలతో మా వినాయకునికి మహా నైవేద్యం సమర్పించామని చెప్పాను కదండి శనివారం రోజు. ఇంకా ఆ రోజు అపార్ట్మెంట్లో సరస్వతి పూజ కూడా జరిగి ఉండే అనమాట. ఇంకా పిల్లలందరినీ కూర్చోబెట్టారు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత యాభై ఆరు రకాల ప్రసాదాలను ప్లేట్లో పెట్టుకోవడానికి సరిపోలేదు. ఇంకా అక్కడ కూర్చొని తినలేకపోయాను. ఇంకా నేనైతే మా ఫ్లాట్కి వచ్చేసాము. పైనకు వచ్చేసి ఇంకా ప్రశాంతంగా తిందాంలే అన్నట్టుగా అన్నీ నాకు నచ్చినవి అన్నీ వేసుకొచ్చుకున్నాను ప్లేట్లో. ఎన్ని రకాల ప్రసాదాలు ఉన్నాయో అసలు. అంటే ఫస్ట్ ఇంకా స్వీట్స్, హాట్ అన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. అందులో ఏవి వేసుకోవాలో కూడా అర్థం కాలేదు. ఇంకా ప్రసాదాలను వేస్ట్ చేయొద్దు అన్న ఉద్దేశంతో ఎవరికి ఏం కావాలో అవి మాత్రమే తీసుకొచ్చుకున్నాం అనమాట. అందరు అన్నీ తినరు కదండి. నేనైతే ముఖ్యంగా రైస్ ఐటమ్స్ తెచ్చుకున్నాను. ఇంకా ఆ రోజైతే చాలా ఎంజాయ్ చేశాను. నార్మల్గా ఇలాంటి వాటికి పార్టిసిపేట్ చేయాలి అని అంటే చాలామంది ముందుకు రారు, కానీ ఇవి మంచి లైఫ్ టైం మెమరీస్ కదా అని అనిపిస్తుందండి నాకైతే. ఇంకా అన్ని పార్టిసిపేట్ అయితే చేశాను. అక్కడ కోలాటం నేర్పించారు, డ్యాన్స్ నేర్పించారు, ఇంకా లాస్ట్కి కుర్చీ ఆట కూడా ఆడిచ్చారనమాట. ఇంకా అవన్నిట్లలో నేనైతే పార్టిసిపేట్ చేశాను. ఇంకా అదే రోజు నేను యాక్చువల్లీ డ్యాన్స్ choreography చేస్తాను అనమాట నేను. ఇంకా మా పిల్లల్ని అడిగాను చేస్తారా అని చెప్పేసి అంటే నో అని చెప్పారు వాళ్ళు. అమ్మ వద్దులే అమ్మ అని అన్నారు. ఇంకా నేను అపార్ట్మెంట్లోనే ఒక ఇద్దరు అమ్మాయిలను అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా వాళ్ళిద్దరికీ అయితే నేను ఒక మంచి సాంగ్కి choreography అయితే చేశాను. వెనకాల సాంగ్ కూడా ప్లే అవుతుంది, కనిపిస్తుంది కదా మీకు. సో ఏ సాంగ్ అనేటువంటిది కింద గెస్ట్ చేయండి, చూద్దాము ఎవరు కరెక్ట్ ఆన్సర్ చేస్తారో చూస్తాను. సో ఇంక ఇవన్నీ నేర్పించిన తర్వాత మా పిల్ల మా పెద్ద పాపకి అయితే ఇంకేమనిపించిందో ఏమో, ఇంకా నేను కూడా చేస్తానమ్మా. నాకు మా పిల్లలకి స్టేజ్ ఫియర్ ఉంటుంది అనమాట. ఇంకా నేను వాళ్ళిద్దరికి డ్యాన్స్ చేపించి వాళ్ళ డ్యాన్స్ చూసి మురిసిపోతుంటే అమ్మ నేను కూడా చేస్తలే అమ్మ డ్యాన్స్ అని చెప్పేసి మా పెద్ద పాప ముందుకొచ్చి ఈవెన్ దో తనకి డ్యాన్స్ ఆ సాంగ్కి రాకపోయినా కూడా వాళ్ళందరినీ చూసి చేసిందండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.